సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
కుటుంబంతో కలిసి డిన్నర్కు వెళ్లిన నటిపై దాడి చేశారు దుండగులు. వారి కారును ఆపి కొట్టి వారి మెడలో నుంచి గొలుసులు లాక్కు వెళ్లారు. ఈ ఘటనపైన పోలీసులకు ఫిర్యాదు చేసినా వారు పట్టించుకోలేదంటూ సోషల్ మీడియాలో ఆవేదన వ్యక్తం చేశారు. ఇంతకీ ఎవరా నటి, ఆమెపై ఎందుకు దాడి చేశారు, అసలేం జరిగింది? హర్షిక పూనోచ్చా కన్నడ నటి అయిన ఈమెపై ముప్పై మంది దుండగులు దాడి చేశారు. ఆమెతో పాటు ఉన్న భర్త, కుటుంబ సభ్యులను కొట్టి వారిని దోచేశారు. అసలు వారు ఎలా వచ్చారు, ఎందుకు తమను టార్గెట్ చేశారు అనేది మాత్రం ఎవరికీ అర్థం కాలేదు. అయితే ఈ విషయంపై ఆమె సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. తన ఆవేదన వ్యక్తం చేశారు. హర్షిక తన భర్త భువన్ కుటుంబ సభ్యులతో కలిసి పులకేశి నగర్లోని కర్మ రెస్టారెంట్కు డిన్నర్కు వెళ్ళింది. హఠాత్తుగా ఇద్దరు వచ్చి అసభ్యంగా మాట్లాడుతూ తనను తాకడానికి ప్రయత్నించారు. దీంతో తన భర్త వారికి ముఖంపై గుద్దడంతో ఆ ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోగా, డిన్నర్ అయిన తర్వాత హర్షిక తన కుటుంబ సభ్యులతో కారులో కూర్చోగానే ఎక్కడి నుంచి వచ్చారో ఎలా వచ్చారో కానీ ముప్పై మంది దుండగులు వారి కారును చుట్టుముట్టారు. కారు అద్దాలను పగలగొట్టేందుకు ప్రయత్నించారు. అసలెందుకు అటాక్ చేస్తున్నారని ప్రశ్నించగా కార్ డోర్ ఓపెన్ చేసి వారిపై దాడికి పాల్పడ్డారు. నటి హర్షిక ఆమె భర్తను కొట్టారు. ఆ తర్వాత వారి మెడలో ఉన్న బంగారు గొలుసులు లాక్కునేందుకు ప్రయత్నించగా వారు అడ్డుకున్నారు. ఇంతలోనే హర్షిక భర్త పోలీసులకు కాల్ చేస్తుండగా అతన్ని కొట్టి అక్కడి నుంచి పరారయ్యారు. అనంతరం ఆమె పోలీసులకు కాల్ చేసి ఫిర్యాదు చేయగా వారు పట్టించుకోలేదంటూ ఆమె ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టారు. నా భర్త కుటుంబ సభ్యులతో కలిసి మేమంతా రెస్టారెంట్కు వెళ్ళాం. అక్కడ నాతో ఇద్దరు అసభ్యకరంగా ప్రవర్తించారు. ఇది చూసిన నా భర్త వారిని కొట్టారు. వెళ్ళిపోయిన ఇద్దరు కాస్త ముప్పై మందిని తీసుకుని వచ్చారు. మా మెడలో నుంచి బంగారు గొలుసులు లాక్కునేందుకు ప్రయత్నించగా గొలుసును నేను తీసుకున్నాను. ముప్పై మంది కలిసి కారును ధ్వంసం చేసి మాపై దాడి చేశారు. కారులో మహిళలు ఉన్నారని కూడా చూడకుండా బూతులు మాట్లాడారు. పోలీసులకు కాల్ చేయగా వారు పట్టించుకోలేదు. అంతలోనే ఈ గ్యాంగ్ కూడా వెళ్ళిపోయింది. పక్కనే ఉన్న పెట్రోలింగ్ వాహనం దగ్గరకు వెళ్లి విషయం చెప్పగా పోలీసులు అప్పుడు కూడా పట్టించుకోలేదు. పోలీస్ స్టేషన్కు వెళితే తమకు ఎలాంటి ఫిర్యాదు అందలేదని నిర్లక్ష్యంగా చెప్పారంటూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టింది.
ನಾವೆಲ್ರಿ ನಾವೆಲ್ರಿ ಏಯ್, ಬೇಡ ಬೇಡ, ನಿಲ್ಲಿ ನಿಲ್ಲಿ ನಿಲ್ಲಿ, ಒಂದ್ ನಿಮಿಷ ರೀ, ಒಂದ್ ನಿಮಿಷ ರೀ. ಯಾರವನು? ಅಲ್ಲಪ್ಪ, ಮಾತಾಡಕ್ಕಿಂತ ಮುಂಚೆ ಗಲಾಟೆ ಮಾಡಕ್ ಬಂದ್ರಿ ಇವ್ರು.
ಇವತ್ತು ಬಿಡಿ, ಅವ್ರ ಲೇಡೀಸ್ ಅವ್ರಿಗೆ ನೀವು ಬೆಟ್ಟಿದಾರ ಅಂತ ಅವ್ರ ಟೆನ್ಷನ್ ಆಗಿದೆ.
ಇಲ್ಲಪ್ಪ, ನಾವ್ ಯಾಕೆ ಲೇಡೀಸ್ ಬೇಕನ್ನ?
ಬಿಡಿ ಬಿಡಿ, ಆಯ್ತು ಬಿಡಿ ಬಿಡಿ.
ಲೇಡೀಸ್ ಏನು ಬೈದಿಲ್ಲ ಸರ್, ನಾವು ಲೇಡೀಸ್
ನಾ- ನಾವೆಲ್ಲ
ಹಾ, ಇವ್ರು ಲೇಡೀಸ್ ಇಲ್ವಾ ಇಲ್ಲಿ?
ಇದೀವಿ. ಯಾವ ಲೇಡೀಸ್ ಬೈದಿಲ್ಲ ಅವನು. ನೋಡಿ ಇಲ್ಲಿ ಕಟ್ಟಾಗಿದೆ,
ಹೋಗಿ ಆರಾಮ ಏನು ಆಗಿಲ್ಲ.
ಒಂದ್ ನಿಮಿಷ, ಒಂದ್ ನಿಮಿಷ, ನನ್ನ ಮಾತು ಕೇಳಿ.
ಎಳೆದಿದ್ದು ಅವ್ನ್ ಹೊಡೆದಿದ್ದು.
ಅವರಿಂದ ನಾವೆಲ್ಲ ತಪ್ಪು ಕ್ಷಮೆ ಕೇಳ್ತೀವಿ, ಹೋಗಿ ಪರವಾಗಿಲ್ಲ.
ಅಲ್ಲ ಸರ್, ನನ್ಗೆ ಅವ್ನ್ ಯಾರು ಅಂತ ಹೇಳಿ ತಿಳಿಸಿ, ಅಷ್ಟೇ ಸಾಕು ನನ್ಗೆ.
ಅವ್ರು ಯಾರು ಅಲ್ಲ ಸರ್, ಪಬ್ಲಿಕ್ ಅವರೇ ಅವರು.
ನಮ್ಗೆ ಗೊತ್ತಿಲ್ಲ ಸರ್, ನಾವು ಇಲ್ಲೇ ಬಂದಿರೋದು, ನಾವು ಪಬ್ಲಿಕ್ ನಾವು.
ನೀವು ಯಾವ ತರ ಇಲ್ಲಿ ಊಟ ಮಾಡಿಕೆ ಬಂದಿದ್ದು? ಹಾ,
ಅಲ್ಲ, ಇನ್ನೊಬ್ಬ ಯಾರು ಇಲ್ಲಿಂದ ಬಂದು ಹೋಟ್ಲ್ ಅವನು ಅಂತ ಕುಳ್ಳ ಇದ್ದಲ್ಲ, ಯಾರು ಅವನು? ಯಾರು?
ಅವ್ರು ಯಾರು ಗೊತ್ತಿಲ್ಲ ಸರ್ ಅವರು. ಹೋಗಿ, ಏನೂ ಇಲ್ಲ ಬಿಡಿ.
కాగా ఈ ఘటనపైన నెటిజన్లు ఆమెకు సపోర్ట్ చేశారు. ఇలాంటి వారిపై పోలీసులు యాక్షన్ తీసుకోవాలని, నిర్మానుష్య ప్రదేశాలలో పోలీసులు నిఘా పెట్టాలని అన్నారు. సెలబ్రిటీలు ఫిర్యాదు చేస్తేనే పట్టించుకొని పోలీసులు కామన్ పీపుల్ కంప్లైంట్ చేస్తే ఏం పట్టించుకుంటారు అని అంటున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.